ఒక్క వీడియో దేశం మొత్తాన్ని కదిలించింది. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదాన్ని కళ్ళకు కట్టింది. 274 మంది ఆఖరి క్షణాల్ని మనకు చూపించింది. అసలు ఆ విమానాన్ని మాత్రమే అతడు ఎందుకు చిత్రీకరించాడు? ఏదో జరగబోతోందని ఊహించి ఆ వీడియో తీశాడా? ఆ వీడియో తీసింది అసలు ఎవరు? అతన్ని ఇప్పుడు TV9 మీకు చూపించబోతోంది.
ఇదే ప్లేన్ క్రాష్ మొట్టమొదటి వీడియో. AI 171 దుర్ఘటన దృశ్యాలను, జరిగిన ఘోరాన్ని తొలిసారిగా ప్రపంచానికి చూపించింది. Ahmedabad to London Air India 171 Boeing Dreamliner ప్రయాణికుల కలలను కల్లలు చేసిన దృశ్యాలివి. 274 మందికి సంబంధించిన బంధాలు, అనుబంధాలు శాశ్వతంగా బలి అయిపోయిన దృశ్యాలు, వందలాది మంది ఆశలు సమాధి అయిపోయిన ఆఖరి క్షణాల దృశ్యాలివి. అసలు ఈ వీడియోను తీసిందెవరో తెలుసా? అహ్మదాబాద్కు చెందిన ఆర్యన్ అనే బాలుడు. ఆ బాలుడు ఈ వీడియోను ఎలా తీశాడు? అసలు తీయాలని అతడికి ఎందుకు అనిపించింది? నిత్యం చాలా విమానాలు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు సాగిస్తుంటాయి. కానీ ఈ విమానాన్ని మాత్రమే, సరిగ్గా దాన్ని మాత్రమే వీడియో తీయాలని ఆర్యన్కు ఎందుకు అనిపించింది? టేకాఫ్తో పాటు అది రెక్కలు విప్పి రివ్వున ఎగిరిపోవడాన్ని తన మొబైల్లో బంధించాలనే ఆలోచన ఆ బాలుడికి ఎలా వచ్చింది? అసలు సరిగ్గా ఆ వీడియోనే ఎలా తీయగలిగాడు? ఈ వివరాలను పూసగుచ్చినట్లు TV9కి వివరించాడు ఆర్యన్ the witness. TV9 దగ్గర మాత్రమే ఉన్న ఈ అమెచ్యూర్ వీడియోగ్రాఫర్ ఎక్స్క్లూజివ్ స్టోరీ ఇది.
AI 171 flight takeoff వీడియోని ఆర్యన్ ఎందుకు తీశాడు? అసలు ఈ విమానాన్ని మాత్రమే వీడియో తీయాలని ఆ బాలుడికి ఎలా అనిపించింది? ఏదో జరగబోతోందని ఆర్యన్కి ముందే తెలుసా? ఏమవుతుందో ముందే ఊహించి వీడియో తీశాడా? TV9 Gujarat రిపోర్టర్తో తన మనసులోని మాటల్ని పంచుకున్నాడు ఆర్యన్. ఈ వీడియో గురించి మరిన్ని వివరాలు ఆర్యన్ మాటల్లోనే విందాం.
પરંતુ એ જે ઘટનાને પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરવા નો જે પ્રયાસ આર્યને કર્યો હતો, આર્યન આપણી સાથે છે. આર્યન, आपको अंदाजा था क्या हो रहा है, कुछ किस तरीके से हो रहा है? ये प्लेन आपने पहली बार देखा था और आप शूट कर रहे थे?
मैंने प्लेन पहली बार देखा था, क्योंकि प्लेन हमारे गांव में ऊपर से चला जाता, दूर दूर से दिखता नहीं दूर।
અચ્છા, દૂરથી દેખાતું હતું પ્લેન પહેલા ને હવે નજીકથી જોયું ને તમે શૂટ કરવાનો જ પ્રયાસ કર્યો હતો ખાલી?
હા, શૂટ કરવાનો જ પ્રયાસ કર્યો.
અચ્છા, જોયું ત્યારે તમે પ્લેન કેવી રીતે, કઈ દિશામાં જતું જોયું હતું?
હા, એ દિશામાં જતું.
શું આખી ઘટના કહો અમને કે કઈ રીતે શું જોયું, શું થયું હતું, તમે વિડીયો શૂટ કરવા આવ્યા હતા અને એ જોયું એમ.
વિમાન જોયું હતું અને वो મારે દોસ્ત ને વીડિયો બતાવી એટલા માટે मैंने વીડિયો
મિત્રોને બતાવવા માટે એક પ્રકારે.
મોહ કરતો હતો કે વहाँ एयरपोर्ट है तो वहाँ पे વિમાન ઉતર रहा है।
ક્યારે અંદાજો હતો કે તમે મતલબ પ્લેન તમે જ્યારે વિડીયો શૂટ કર્યો, પહેલી વાર તમે જોયું, પછી તમને શું લાગ્યું, શું મતલબ કઈ રીતે આખી ઘટના તમે કેવી રીતે જોવો છો?
મને લાગ્યું કે વિમાન
બિંદાસ બોલો, આરામથી બોલો.
ઉતર रहा है।
కానీ ఈ వీడియో తీసినప్పుడు ఆర్యన్ ఏమాత్రం ఊహించుండడు కొన్ని వందల మంది చివరి క్షణాల్ని తాను చిత్రీకరిస్తున్నాను అని. కేవలం స్నేహితులకు చూపించడానికి తీసిన ఫ్లైట్ వీడియో దేశం మొత్తానికి ఆ దృశ్యాన్ని చూపిస్తుందని ఆ క్షణంలో ఆ బాలుడు ఏమాత్రం అనుకోలేదు. అసలు ఈ ఘోర ప్రమాదాన్ని మొట్టమొదటిగా వీడియో తీసింది తానే అని కూడా ఆర్యన్కు తెలియదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆర్యన్ పేరు వినిపిస్తోంది.
అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరే ఉండే ఓ గ్రామం ఆర్యన్ది. నిత్యం ఎన్నో విమానాలు అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వచ్చిపోతుంటాయి. అహ్మదాబాద్ టు లండన్ AI 171 విమానాన్ని సరదాగా చిత్రీకరిద్దామనుకున్నాడు ఆర్యన్. ఆకాశంలో ఎగురుతున్న ఆ విమానాన్ని తన మొబైల్ కెమెరాలో బంధించాలని చాలా క్యాజువల్గా అనుకున్నాడు. ఆ వీడియో తీసి దాన్ని స్నేహితులకు చూపించాలని అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా వీడియో తీశాడు, దోస్తులకు ఆ దృశ్యాలను చూపించాడు. అయితే ఆ విమానం కూలిపోవడంతో ఆర్యన్ తీసిన వీడియో వైరల్గా మారిపోయింది. ఆర్యన్ తీసిన విమాన ప్రమాదం దృశ్యాలను దేశవ్యాప్తంగా కోట్లాది మంది చూశారు. ఆ వీడియోను గురించి మాట్లాడుకున్నారు. ఆ వీడియో తీసిన వ్యక్తి ఆర్యన్ అనే బాలుడు అని ప్రపంచానికి TV9 తెలియజేసింది. ఆ విమానం కూలిపోతుందని ఆర్యన్కు ముందే తెలియదు. ఆ విమానం తమ గ్రామం మీద నుంచి వెళ్లడాన్ని ఆ బాలుడు చూశాడు. ఆ విమానాన్ని అతగాడు చూడడం కూడా అదే తొలిసారి. అది దగ్గరగా రాగానే వీడియో తీయాలనుకుని తీశాడు. ఎయిర్పోర్ట్ నుంచి రివ్వుమని దూసుకొని వెళ్తున్న విమానం కిందకు దిగిపోతున్నట్లు ఆర్యన్కు అనిపించింది. అయినా వీడియో తీస్తూనే ఉన్నాడు. చివరకు జరిగిన ఘోర ప్రమాద దృశ్యాన్ని ప్రపంచం కళ్లకు కట్టాడు ఆర్యన్ the witness. అనుకోకుండా తీసిన ఓ వీడియోతో దేశవ్యాప్తంగా ఆర్యన్ పేరు వినిపిస్తోంది.